యువత ప్రతి ఒక్కరూ చదువు పూర్తి కాగానే అందివచ్చిన ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకుని పురోగమించాలని యువ నాయకులు వెంకట్రామ్ అన్నారు. బుధవారం అవనిగడ్డ ఎస్వీఎల్ క్రాంతి డిగ్రీ కళాశాలలో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట్రామ్ జాబ్ మేళా ప్రారంభించారు. వెంకట్రామ్ మాట్లాడుతూ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా యువతకు శిక్షణ ఉద్యోగాలను కల్పన కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతుందన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ప్రతి మూడు నెలలకు ఒక నియోజకవర్గంలో జాబ్ మేళాలు నిర్వహిస్తూ యువతకు విస్తృత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గ యువతకు ఉద్యోగాల కల్పనకు ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్ విశేష కృషి చేస్తున్నారన్నారు.
అంటే ఎంత ఇక్కడ ఉద్యోగాలు లేక మనం ఇబ్బంది పడుతున్నామో మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే చదువుకుంటున్నాం, మనం మంచి చదువు చదువుతున్నాం, మన తల్లిదండ్రులు చదివిస్తున్నారు, కష్టపడి వాళ్ళ డబ్బులు కట్టి అంత చదివించినప్పుడు మనం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా ఒక ఆలోచన ఏంటంటే నేను చదివిన దానికి నాకు ఉద్యోగం రావట్లేదు అనే ఒక మైండ్ సెట్లో చాలా మంది ఖాళీగా ఉండిపోయే పరిస్థితి ఈరోజు ఇక్కడ ఉంది. అయితే ముందుగా మనం చదివిన క్వాలిఫికేషన్కి ఈరోజు కంప్యూటర్ సైన్స్ చదివి, బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివి అలా చాలా మంది ఒక్కొక్క ఎవరి ఫీల్డ్లో వాళ్ళు ఇప్పుడు మెడికల్ అవనివ్వండి ఏదైనా నాకు సరిపడా ఉద్యోగం రాలేదు అని చెప్పి మనం ఇళ్లలో ఖాళీగా ఉంటే మన మనల్ని ఇంత చదివించిన తల్లిదండ్రులు ఒక పక్కన బాధపడుతూ మనం కూడా సమాజంలో నలుగురి మధ్య కూడా తిరగలేని పరిస్థితి ఉంటుంది. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. అది మనకు తగిన క్వాలిఫికేషన్స్ ఈరోజు ఉద్యోగం రాకపోవచ్చు, మీరేం బాధపడక్కర్లా.
ఇది జర్మనీలో వెళ్ళ జర్మనీకి వెళ్ళాలి అంటే జర్మన్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. ఇది ఇది ప్రిఫరబుల్లీ ఫీమేల్. ఇక్కడ నర్సింగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెలియజేయండి. ఇది వచ్చేసి gross salary per month two నుంచి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఉంటుంది. జర్మన్ లాంగ్వేజ్ మేమే ఫ్రీగా నేర్పిస్తాం స్కిల్ డెవలప్మెంట్ నుంచి. తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ అండి. దీనికి eighteen to twenty eight age limit, diploma, polytechnic, inter వీళ్ళకి వీళ్ళ క్వాలిఫికేషన్ ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు తీసుకుంటారు. దీనికి ట్రైనింగ్ వచ్చేసి German language six to eight months మేము ట్రైన్ చేస్తాము. జర్మన్ లాంగ్వేజ్ అనేది ఫోర్ స్టేజెస్ ఉంటుంది, A one, A two, B one, B two. ఈ బీ టూలో వచ్చేసి అది ఫైనల్ అసెస్మెంట్ ఉంటుంది. ఆ బీ టూ మనం లాంగ్వేజ్ క్లియర్ చేస్తేనే మనకి నెక్స్ట్ ఏదైనా వీసా ప్రాసెసింగ్ కానీ వీటికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇవన్నీ గవర్నమెంట్ తరఫున ఏపీఎస్ఎస్డిసి ఫ్రీగా ట్రైనింగ్స్ ఇస్తుంది. తర్వాత ఐటీఐ వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఇక్కడ ఐటీఐ వెల్డింగ్ సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట ఈ ఖతార్ కంట్రీలో. ఇవి కూడా మేము అక్కడ అందుబాటులో ఉంచుతాము. మీరు ఒకసారి అక్కడికి విజిట్ చేస్తే మీకు తెలియజేస్తాము. దీనికి వచ్చేసి ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు కదా. సర్కిల్లో ఎవరైనా ఉంటే తెలియజేయండి.